Hi friends, welcome to my channel. Friends, ఇది చూడండి, పొలతల కొండలో వచ్చేసి ఐరన్ నిక్షేపాలు ఎక్కువగా ఉన్నాయి. అందుకైతే ఐరన్ తవ్వకాలతో బయటపడ్డ ఇవి గుండ్లు ఫ్రెండ్స్. ఐరన్ బండరాయి అనొచ్చు, లేదా ఐరన్ కొండ అనొచ్చు, ఇనుప కొండ అనొచ్చు. చూడండి, మొత్తం గ్రా ఇది బాంబులు పెట్టి పేల్చిన రాళ్ళు ఇవన్నీ. ఏ ఫ్రెండ్స్, చూడండి, ఏదైనా కొండరాయికి ఐరన్ రాయికి ఎంత డిఫరెంట్ ఉందో ఉంటుందో. ఇది మామూలుగా కొండరాయి అయితే రెడ్ కలర్లో ఉంటుంది. రెడ్ అంటే కొంచెం రెడ్, కానీ ఇది చూడండి, ఇది ఐరన్ రాయి కాబట్టి ఐరన్ అదో ఇక్కడ చూడు, ఇది మెరుస్తుంది రాయి. చూడండి, బాగా అబ్జర్వ్ చేయండి. అదో అక్కడ కూడా ఆ రాయి కూడా తగ్గ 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 మెరుస్తుంది. ఇదో చూడండి, ఇదంతా ఐరన్ రాయే ఫ్రెండ్స్. ఇక్కడ చూడు, గుట్టలు గుట్టలుగా కట్టేసినారు. అంటే ఇవి పైన రాయి అనమాట. దీంట్లో ఎక్కువ ఐరన్ అయితే ఉండదు, తక్కువగా ఉంటుంది, అందుకు బయట వేసేసినారు. ఇదో చూడు, ఇదో ఇది చూడు, ఇంకా దీని మెరుపు చూడు ఎట్లుందో చూడు, ఇక్కడ చూడు. ఇదో ఇది ఐరన్ ఆనకపోయినా కూడా బంగారు రాయి అనే అనొచ్చు. పైన చూడండి, సేమ్ అంతా బంగారు మాదిరిగా అది పోతుంది. ఐరన్ దీన్ని పూర్తిగా మనము దాన్ని రీఫ్రెష్ చేసేస్తే అప్పుడు ఐరన్ అనేది బయటపడుతుంది. కానీ ఈ రాయిలో ఐరన్ నిక్షేపం అయితే కొంచెం తక్కువ ఉంది. ఇంకా మన పై వరుస అన్నమాట ఈ రాళ్ళు, పై వరుస ఈ రాళ్ళు పోయినాయంటే లోపల ఇంకా ఐరన్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ రాళ్ళు కొంచెం వేస్ట్ వేస్ట్ మాదిరిగా ఇది కూడా వాడతారు. కానీ అదంతా అయిపోయినాక ఖాళీ టైంలో ఏదైనా అవసరం ఏదైనా తక్కువ వచ్చినప్పుడు ఈ రాళ్ళు వాడతారు అనమాట. ఇదో చూడు, ఐరన్ రాళ్ళు ఇట్లుంటాయి. ఇదే ఫ్రెండ్స్, ఇంత ఇంత గుండ్లు సామాన్యంగా వేయాలంటే ఏదైనా స్లిప్ అవుతుంది ఫ్రెండ్స్. అమ్మా కసకలింది, లోపల ఏందో ఉంది.
ఏది ఏమైనా బండరాళ్ళు మీద పడినా కూడా చాలా కష్టము, బతికేది ఏముండదు అట్లా అన్నమాట. చూడండి ఎట్లున్నాయో ఐరన్ రాళ్ళు. ఇది ఎన్ని బండరాళ్ళే చూడు. ఇంకా అక్కడ అక్కడ చూపిస్తాను ఒక రాయి. ఆ రాయి అయితే మెరుపు వేగంతో ఉంది చూడండి ఎంత. అదా అక్కడ చూడు, అదా అది ఐరనే కదా, పక్కా ఐరన్ కదా అది. అట్లా అట్లా అన్నమాట. ఓయ్ ఓయ్ ఇక చూడండి ఫ్రెండ్స్, ఎన్ని ఇదంతా ఫైబర్స్ రాళ్ళే అన్నమాట. ఇవి లోపలంగా ఎక్కువ ఐరన్ ఉంటుంది. ఫైబర్స్లో ఉంటేది కొంచెం తక్కువ ఉంటుంది కాబట్టి ఎంత కొంచెం బయట వేసేసినారు. లోపల వరుస ఉంటే ఇంకేమైనా ఉందే? అదో చూడు ఎట్లుందో. ఇంకా అదంతా గుట్టలు గుట్టలుగా వేసినారు ఎక్కడ పడితే అక్కడ. ఇంకా మనము ఆ పైకి నేను లాస్ట్ వీడియోలో మీకు చూపించినాను కొన్ని ఐరన్ రాళ్ళు, గని కూడా చూపించినాను అనమాట. కానీ ఇది మామూలుగా బయట అయితే చూపిలే. ఈ రాళ్ళని ఇట్లా ఇట్లా వేసినారనమాట. ఇది ఫ్రెండ్స్ అదా ఎదురుగా ఉంది కదా, అక్కడే ఐరన్ గని అవుతుంది. మీకు లాస్ట్ వీడియోలో నేను అక్కడ ఐరన్ నిక్షేపాలున్న గని కూడా మీకు చూపించినాను. లాస్ట్ మన ఛానల్లోకి వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు తగ్గున ఉండే రాళ్ళు కూడా కవర్ చేద్దామని వచ్చాను. ఈ విధంగా ఈ గనిలోంచి రాళ్ళన్నీ ఇట్లా బయటేసి ఫైబర్స్ ఉండే రాళ్ళు ఫ్రెండ్స్ ఇవి. ఎంత వెయిట్ ఉన్నాయంటే మామూలుగా సామాన్యులు ఎత్తలేరు, మిషన్లతో కాబట్టి ఎత్తారు. అలా ఇంకా లోపల ఉండే ఐరన్తో ఐరన్ అన్ని నిక్షేపాలన్నీ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇవి తీసేసినారు. ఒకవేళ ఈ మళ్ళీ ఎక్కువ అవసరమైతే ఇది తీస్తారన్నమాట. అందుకు అన్ని సైడ్ ఒక కుప్పలు కుప్పలుగా కుప్పలు కుప్పలుగా వేసి పెట్టారన్నమాట. ఇక్కడ చూడండి రాయి ఎంత పక్కాగా ఐరన్ చూడండి మెరుస్తుంది, దగ్గ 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 చూడు ఎట్లా మెరుస్తుందా. ఇదో ఇదో చూడండి ఎట్లా మెరుస్తుంది రాయి. ఇది ఒరిజినల్ ఐరన్. ఇంత చిన్న రాయి కూడా మనం ఎత్తలేము అనమాట. అసలు నేను మొక్క కదలే మొక్క కదలేదు చూడండి.
మీకు ఒక ఎగ్జాంపుల్ చూపిస్తా చూడు. ఇది ఎంత ఉంది రాయి, చిన్న రాయే, ఎంత బరువు ఉంది ఇది, ఎంత బరువు ఉందో చూడండి, చిన్న రాయి మళ్ళీ. అలాగే ఇక్కడ ఇంకో రాయి చూపిస్తా చూడు, ఇది చూడు, ఇది ఎంత చిన్న రాయ. ఇంకా దీంట్లో చూడండి ఎంత దగదగ అంటుందో ఐరన్ రాయి. ఇది దీంట్లో కూడా ఐరన్ ఉంటుంది, కానీ దీనికన్నా ఎక్కువగా ఉండే రాయి లోపల ఉంటుంది అనమాట. ఆ లోపల రాయిని అంతా సేకరించారు. ఇంకా బయట రాయి మన వీళ్ళకి ఏదైనా అవసరం ఇంకా ఎక్కువ అవసరం అయితే తీస్తారు, లేదంటే పక్కన పడేస్తారు అనమాట. ఎప్పుడన్నా ఫ్యూచర్లో అవసరం ఉంటే దీన్ని వాడుకుంటారు అట్లా అనమాట. చూడండి చూడు ఎంత బరువు ఉందంటే ఎంత బరువు ఉంది ఇది చూడు, రంగు కూడా వస్తుంది చూడండి ఫ్రెండ్స్. చూడు చిన్న ముక్క కూడా ఎంత వెయిట్ ఉందంటే అంత వెయిట్ ఉందన్నమాట. ఇది ఐరన్ ఎక్కడున్నా ఐరనే అని, ఐరన్ ఎక్కడున్నా ఐరనే కదా. ఒక తుప్పు పట్టే కొద్దీ ఇంకా దాని బరువు ఎక్కువ అవుతుంది కానీ తగ్గదు అన్నమాట. చూడు ఇవన్నీ అయ్యే. ఇంకా ఇక్కడ చూడండి, ఇదో గుట్టలు గుట్టలుగా గుట్టలు గుట్టలుగా వేసి పెట్టారు. మీకు గని కూడా చూపించిన ఒక వీడియోలో చూసేయండి అది కూడా. అండ్ ఇవి బయట ఉన్న రాళ్ళు మాత్రమే ఇవి ఫ్రెండ్స్. ఇవైతే ఇది గుట్ట అయితే పైన ఆ కొండ పైన మధ్యలో ఉందన్నమాట ఐరన్ గని. అక్కడ తవ్వకాలు స్టార్ట్ చేసి ఇట్లా రోడ్డు వేసినారనమాట. ఆ రోడ్డు వేసి మన వాళ్ళకు అనుకూలంగా తవ్వేసి వాళ్ళకి కావాల్సినంత ఐరన్ను నిల్వ చేసుకున్నారు. ఏదైనా పని చేస్తేనే దాని లాభం ఉంటుంది కానీ ఊరికి లాభం రాదు. ఆ ఐరన్ మన నిక్షేపాలు మన పొలతల కొండలో ఉండడం అనేది ఎంతో అదృష్టం మనకు, మన రాష్ట్రానికి, మన జిల్లాకు ఎంతో గర్వకారణం ఫ్రెండ్స్. ఓకేనా? నాకు కూడా ఈ వీడియో మీకు చూపించినందుకు నాకు కూడా ఎంతో గొప్పగా అనిపిస్తుంది. ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.